Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవన్ ఉప ముఖ్యమంత్రి ప్రజల దురదృష్టం. ఈ మాట అన్నది ఎవరో తెలుసా? B R S M L C Kalvakuntla Kavitha A P deputy C M Pawan Kalyan గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఒక మీడియా సమావేశంలో పాల్గొన్న ఈమెకు pawan kalyan గురించి ప్రశ్నలు ఎదురయ్యాయి. ప్రజలు హిందీ నేర్చుకోవాలన్న pawan kalyan వ్యాఖ్యలపై మీ స్పందన ఏంటి అని యాంకర్ అడిగిన ప్రశ్నలకు కవిత pawan kalyan అనే వ్యక్తి అనుకోకుండా డిప్యూటీ సీఎం అయ్యారు. ఆయన సీరియస్ పొలిటీషియన్ కాదు, ఆయన మాటలను పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదని తెలిపారు. రాజకీయాల్లోకి వచ్చిన మొదట్లో పూర్తిగా వామపక్ష భావజాలంతో ఉన్నట్లు కనిపించారు. చేగువేరాను ఆదర్శంగా తీసుకుంటున్నట్లు ప్రకటించారు. సిపిఐ, సిపిఐఎం పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు. ప్రస్తుతం ఆయన వ్యవహార శైలి పూర్తిగా మారిపోయింది. కంప్లీట్గా లెఫ్ట్ నుంచి రైట్కు వచ్చారు. బీజేపీ పక్కన చేరిన నాటి నుంచి హిందుత్వం మీద అతి భక్తి పెరిగిపోయింది. pawan kalyan చేసే ప్రకటనలకు ఒకదానితో మరొకటి ఏమాత్రం సంబంధం ఉండదని తెలిపారు. రేపు తమిళనాడుకు వెళ్లి హిందీ ఇంపోజ్ చేయబోము అని చెప్పినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని కవిత తెలిపారు. pawan kalyan అనే వ్యక్తి పార్టీ పెట్టిన పదిహేను సంవత్సరాలకు మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు. ఈయన ఆంధ్రప్రదేశ్లో ఒక వైసీపీ పార్టీతో తప్ప మిగిలిన అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు. ఇలాంటి ఒక వ్యక్తి డిప్యూటీ సీఎం అవడం అనేది ఆంధ్ర ప్రజల దురదృష్టం అంటూ కవిత మాట్లాడారు. ఇలా pawan kalyan గురించి కవిత చేసిన ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఈమె వ్యాఖ్యలపై జన సైనికులు, janasena నేతలు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.